మనలో ఒక్కొక్క విశ్వాసిని నిఘా వేసి చూడడానికి 1,00,000 దురాత్మలను అపాయింట్ చేశాడు సైతాను. నేను చెప్తున్నా, నిదానంగా చెప్తున్నా, స్లిప్ ఆఫ్ the tongue కాదు, క్యాలిక్యులేషన్, సీరియస్ క్యాలిక్యులేషన్ చెప్తున్నా. నిన్నొక్కడిని, నిన్నొక్కదాన్ని ఎట్లా నాశనం చేయాలి అని చూడ్డానికి కాన్స్టెంట్గా వాళ్ళకి నిద్ర రాదు, ఆకలేదు, దాహం ఉండదు, ఏం లేదు. ఒక ఫ్రాక్షన్ ఆఫ్ ఏ సెకండ్ కూడా పక్కకు చూడకుండా నిన్నే చూస్తూ కనీసం 1,00,000 దురాత్మలు, ఫాలెన్, 1,00,000 ఫాలెన్ ఏంజల్స్ 24 అవర్స్ నీ మీదనే దృష్టి పెట్టి ఉన్నారు. రాసి పెట్టుకోండి, తర్వాత అడగండి ఎట్లా అని. మినిమం నంబర్ నేను చెప్పా. మనము ఏమనుకుంటామంటే ఇక మనకు బిందాస్, బేఫికర్, ఏం ఫికర్ కర్నేకి కోయి బాత్ నే, ఏం పర్లేదు, మంచిగా ఆరాధన నడిపియాలా, ఇంటికి పోయి చికెన్ కర్రీ తినాలి, పండుకోవాలా అని పిల్లలాట లాగుంది మనకు. అవతల బలమైన శత్రుమూకలు పొంచి ఉన్నాయి. మీరేం తప్పు చేయటం లేదు, మీరు పాపకార్యాలు చేయటం లేదు, కొంచెం జాగ్రత్త నేర్చుకోండి అని నేను బతిమాలి చెప్తున్నాను. Be careful. ఎందుకంటే మీరు నాకు కావాలి, దేవునికి కావాలి. మీరు బ్రతికి ఉండాలి, బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, కుటుంబాలు బాగుండాలి.